Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలోని 18వ భాగం. ఆఫీస్కి వెళ్ళిన రోజు చాలా హుషారుగా వర్క్ చేయటం చూసిన రాహుల్ ఏదో జరిగిందని అర్థమై లంచ్ టైంలో క్యాంటీన్లో ఎదురెదురుగా కూర్చుని, ఏంటి ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు, ఎనీథింగ్ స్పెషల్ అని నవ్వుతూ అడిగాడు. హా, తరుణ్ చెల్లెలు మా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది హాస్టల్కి. ఇక నుంచి మా మధ్య ఎటువంటి గొడవలు ఉండవు. అసలు గొడవలు వచ్చిందే దానివల్ల కదా. అదే పోతున్నప్పుడు ఇక మా ప్రైవసీకి ఏం లోటు ఉంటుంది? ఇక నుంచి నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. తరుణ్కి నేనే లోకం అయిపోతాను. తన ప్రేమ మొత్తం నాకే ఇచ్చేస్తాడు అని చాలా ఎగ్జైటింగ్గా అంది. ఆ మాట వినగానే రాహుల్ మొహం మాడిపోయింది. రోజే అది గమనించేలోపే మళ్ళీ ఫేస్ నార్మల్ చేసేసి, హో ఏది అయితే ఏంటి, సక్సెస్ అయ్యావు నీ ఆడపడుచు నీ ఇంటి నుంచి బయటికి పంపించటంలో. కానీ మళ్ళీ రాదని గ్యారంటీ లేదుగా. ఎప్పటికైనా తిరిగి తను తరుణ్ దగ్గరికి చేరాల్సిన మనిషే కదా. అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే రాహుల్, ప్రస్తుతానికి నేను హ్యాపీ అని హుషారుగా లంచ్ కంప్లీట్ చేసి వెళ్తూ ఉంటే, మరి పూజ సంగతి ఏం ఆలోచించావు అని అడిగాడు రాహుల్. నాకు తెలిసి నువ్వు అనవసరంగా అనుమానపడుతున్నావు అనిపిస్తుంది రాహుల్. తరుణ్ అలాంటి వాడు కాదు. తరుణ్ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను అనవసరమైన అనుమానాలు పెట్టుకుని నా లైఫ్ని కాంప్లికేట్ చేసుకోవాలి అనుకోవటం లేదు. యాక్చువల్గా నీకు దూరంగా ఉందాము అనుకున్నాను, కానీ ఈ ఆఫీస్లో నాతో ఎవరు అంతగా ఫ్రెండ్షిప్ చేయరు. చేసిన మనిషిని నువ్వే కాబట్టి నా హ్యాపీనెస్ షేర్ చేసుకొని డబుల్ చేసుకున్నాను అంతే అని చెప్పి వెళ్ళిపోయింది. రాహుల్ కోపంగా టేబుల్ మీద పిడికిలి బిగించి కొట్టి, ఛ ఛాన్స్ వచ్చినట్టే వచ్చిపోయింది అనుకుని ఇంకేం ప్లాన్ చెయ్యాలా అని ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. మనస్వి హాస్టల్కి చేరాక మాయ మనస్విని బెడ్ మీద జాగ్రత్తగా కూర్చోబెట్టి, అసలేం జరిగిందే? సడన్గా ఫోన్ చేసి నీ రూమ్లో ఉన్న వాళ్ళని ఖాళీ చేయించు అని చెప్పావు. అసలు ఎందుకు హాస్టల్లో జాయిన్ అయ్యావు? నీకు నీ అన్నయ్యని వదిలి రావటం ఇష్టం లేదు కదా. ఎన్నిసార్లు నాతో కలిసి ఉండు అన్నా ఉండను అని అంత ఖచ్చితంగా చెప్పిన దానివి ఈరోజు సడన్గా వచ్చేశావు. ఏమైంది? ఏమైనా ఫ్యామిలీ డిస్టర్బెన్స్నా అని అడిగింది.
తరుణ్కి దూరంగా వచ్చిన మనస్వికి చాలా బాధగా అనిపించి మాయ అలా అడగగానే ఏడుస్తూ, నిజంగానే నేను దురదృష్టవంతురాలిని మాయా. తోడుగా ఉండాల్సిన అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నాను. తోడుగా ఉంటాను అన్న అన్నయ్యని బలవంతంగా వదిలేశాను. నా వల్ల అన్నయ్య వదిన అనవసరంగా గొడవలు పడి విడిపోయే వరకు వస్తున్నారు. వాళ్ళకి నా వల్ల డిస్టర్బెన్సెస్ ఎందుకని నేనే వాళ్ళకి దూరంగా వచ్చేశాను. కానీ అన్నయ్యకి నేను ఇలా రావటం ఇష్టం లేదు. అన్నయ్యని వదిలి నేను ఉండలేకపోతున్నాను అని అంది. ఆల్రెడీ మాయకి రోజీ గురించి మనస్వి మాటల్లో తెలుసు కాబట్టి తన బిహేవియర్ తెలిసిన మాయ, కావాలని మీ వదిన ఇదంతా చేసిందని నాకు అనిపిస్తుంది మనస్వి. తనకి నువ్వంటే మొదటి నుంచి ఇష్టం లేదు. నేను ఎన్నిసార్లు నీకు చెప్పినా నువ్వు పట్టించుకోలేదు. సరేలే, కనీసం ఇక్కడికి వచ్చాకైనా ప్రశాంతంగా ఉండు. అన్నయ్య నిన్ను చూడకుండా ఉండలేడు కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. నేను తోడుగా ఉంటాను. ఇక అనవసరమైన ఆలోచనలు మానేసి రెస్ట్ తీసుకో అని ఓదార్చింది. మనస్వి కూడా ఇక వాళ్ళ మధ్యలోకి అనవసరంగా వెళ్ళి వాళ్ళని బాధ పెట్టకూడదు, వీలైనంత ఎక్కువగా వాళ్ళకి దూరంగానే ఉండాలని ఫిక్స్ అయ్యి మనసుని రాయి చేసుకుంది. మనస్విని వదిలి ఇంటికి వచ్చిన తరుణ్కి ఇంట్లో ఎటు చూసినా మనస్వి జ్ఞాపకాలే చిన్నప్పటి కనిపిస్తూ, చిన్నప్పటి నుంచి తనతో పాటే పెరిగి తన వేలు పట్టుకొని నడిచిన చెల్లి ఫస్ట్ టైం ఇలా దూరంగా వెళ్ళటం తట్టుకోలేకపోతున్నాడు. అది కూడా తన వల్లే అయ్యేసరికి మనసులో మోయలేని బాధ వచ్చి చేరింది. ఆ బాధ దిగులుతో రూమ్లోనే బెడ్ మీద పడుకొని కళ్ళ మీద చేతులు అడ్డం పెట్టుకొని రోజీ గురించి, రోజీ మనస్తత్వం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సాయంత్రం రోజీ ఇంటికి బయలుదేరుతూ ఉంటే రాహుల్ తన కారులో డ్రాప్ చేస్తాను అని అడిగాడు. No thanks Rahul, already cab book చేసుకున్నాను, వస్తుంది, నువ్వు వెళ్ళిపో అని అంటూ ఉండగానే క్యాబ్ రావటంతో అది ఎక్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. రోజీ తన చేయి దాటిపోతుందని అసహనంగా ఫీల్ అయిన రాహుల్ చిరాకుగానే తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు.
ఇంటికి వచ్చిన రోజుకి ఇల్లంతా ఖాళీగా ఉండి కొంచెం కూడా సందడి లేక బోసిపోయినట్టు కనిపిస్తూ ఉంటే అసలు అది పట్టించుకోకుండా తనకి ఇదంతా స్వేచ్ఛగా ఇల్లు తనది అన్నట్టు, ఇక తను ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టు కనిపిస్తూ ఉంటే, ఎస్, ఈ రోజు నుంచి నాకు తరుణ్కి మధ్య ఎవరూ లేరు, మా లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఏ డిస్టర్బెన్సెస్ ఉండదు అని అనుకుని హుషారుగా రూమ్లోకి వెళ్ళేసరికి తరుణ్ దిగాలుగా మనస్వి గురించి ఆలోచిస్తూ ఉండటం చూసి, ఇది వెళ్ళినా దీని ఆలోచనలు తరుణ్ నుంచి పోగొట్టలేకపోతున్నాను. నో నో రోజీ, నువ్వు అప్పుడే ఓటమిని ఒప్పుకోకు అనుకుంటూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి పెళ్లి కాకముందు వేసుకునే లా టీ షర్ట్ షార్ట్ వేసుకుని తరుణ్ పక్కన కూర్చొని తన తల నిమురుతూ, ఏమైంది తరుణ్, ఎందుకు డల్గా ఉన్నావు అని ప్రేమగా అడిగింది. తరుణ్కి రోజీ ప్రెజెన్స్ అసహనంగా ఉన్నా అసలు తన చెల్లి తమ మధ్యలో నుంచి వెళ్ళింది రోజీ కోసమని గుర్తు చేసుకుని కనీసం తననైనా హ్యాపీగా చూసుకోవాలి అనుకుని, ఏమీ లేదు, జస్ట్ లైట్గా హెడ్ఏక్గా ఉంది అని డల్గా అన్నాడు. అయ్యో మరి చెప్పాలి కదా అంటూ వెంటనే బామ్ తీసుకువచ్చి నుదుటి మీద రాసి మసాజ్ చేస్తూ, మనస్వి గురించి ఎక్కువగా ఆలోచించకు తరుణ్, తను సేఫ్గానే ఉంటుంది. కావాలంటే నువ్వు అప్పుడప్పుడు వెళ్ళి చూసి రావచ్చు, కానీ ఇలా డల్గా మాత్రం ఉండకు. నిన్ను నేనెప్పుడు హుషారుగానే చూడాలి అనుకుంటున్నాను. ప్లీజ్ ఇది నా కోసం, నా స్వార్థం అనుకో, ఏదైనా అనుకో అని అంది. రోజీ మాటల్లో ప్రేమ అర్థమవుతున్న తరుణ్కి నిజంగా తన రోజీ విషయంలో నిర్లక్ష్యం చేశానేమో అని డౌట్ వచ్చి, పర్వాలేదు రోజీ, నా చెల్లెలు ఎక్కడున్నా బ్రేవ్గా ధైర్యంగా ఉండగలదు. కాకపోతే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళం కదా, సడన్గా దూరం అయ్యేసరికి కొంచెం బాధ దిగులు ఉంటాయి కదా, అంతే, 2 రోజుల్లో నార్మల్ అయిపోతానులే అని రోజీ చేయి పట్టుకొని పెదవులకి ఆనించుకొని తన కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. రోజీ నవ్వుతూ అలానే ముందుకు వంగి తరుణ్ పెదవుల మీద ముద్దు పెట్టగానే తరుణ్ కూడా రోజీకి తన ప్రేమంతా తెలియజేయాలనుకుని ముద్దు పెడుతూ 5 నిమిషాల తర్వాత విడిపోయి రోజీ సిగ్గుపడుతూ, నేను వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని అంది.
వద్దు, నేను ఆర్డర్ పెడతాను అంటూ రోజీని తన కౌగిలిలో బంధించి, సారీ రోజీ, నిన్ను నిర్లక్ష్యం చేశాను కదా, కానీ నువ్వు కూడా నా చెల్లిని నిర్లక్ష్యం చేశావు. తనను నువ్వు నిర్లక్ష్యం చేసి నేను నిర్లక్ష్యం చేస్తే ఎలా ఉంటుంది చెప్పు. అందుకే నీకంటే కొంచెం ఎక్కువ తనకి ఇంపార్టెన్స్ ఇచ్చాను, అంతే తప్ప నువ్వంటే నాకు ఇష్టం లేక కాదు. అర్థం చేసుకో రోజీ అని అన్నాడు. రోజీ అసహనంగా, మన ప్రైవేట్ స్పేస్లోకి నీ చెల్లెల గురించి ఎందుకు తరుణ్? ప్లీజ్ నాకు ఇప్పుడు తన గురించి వినాలని లేదు అని అంది. తరుణ్కి రోజీ నిర్లక్ష్యం వల్ల కోపం వస్తున్నా అది చూపిస్తే ఇంకా వైల్డ్గా మారుతుందేమోనని భయపడి ఓకే ఓకే అంటూ తరుణ్ పైకి లేచి ఫుడ్ ఆర్డర్ పెట్టి, సరే ఇంకేంటి ఆఫీస్ విషయాలు, అందరూ నన్ను అడుగుతున్నారా అని అడిగాడు. రోజీ తరుణ్ ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేసి, ఆఫీస్ గురించి ఇంట్లో మాట్లాడకూడదు కాబట్టి నో ఆఫీస్ అంటూ తరుణ్ గుండెల మీద రాస్తూ మత్తుగా తరుణ్ కళ్ళల్లోకి చూసింది. తరుణ్కి రోజీ ఇంటెన్షన్ అర్థమైనా సరే తనకి ఇంట్రెస్ట్ లేక, ప్లీజ్ రోజీ, నాకు హెడ్ఏక్గా ఉందన్నాను కదా అని తనని లేపి పక్కన కూర్చోబెట్టాడు. తనంతట తానుగా ఆడపిల్లై సిగ్గు విడిచి మరీ తరుణ్ దగ్గరికి వెళ్తే తరుణ్ తనని దూరం జరిపేసరికి హర్ట్ అయిన రోజీ, నువ్వెప్పుడు ఇంతే తరుణ్, నీ చెల్లి గురించి ఆలోచిస్తూ నీ జీవితం వెల్లదీస్తున్నావు. అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అనుకున్నది నిజమని నిరూపించేలా ఉన్నావు అని అసహనంగా అరిచి బయటికి వెళ్ళిపోయింది. తరుణ్ విస్మయంగా వెళ్తున్న రోజీ వైపే చూస్తూ, నేనున్న సిచ్యువేషన్ ఏంటి, తను చేసే పనులేంటి, కొంచెం కూడా అర్థం చేసుకోకుండా నా ఎమోషన్ పట్టించుకోకుండా అలా ఎలా కోపగించుకుంటూ, ఛ ఏంటో పీస్ఫుల్గా వెళ్తున్న జీవితంలో అడ్డుకట్టలాగా అనవసరమైన టెన్షన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళి వర్క్లో పడితే కానీ మనసు మెదడు ప్రశాంతంగా మారవు అని అసహనంగా అనుకుంటూ రోజీ వెనకే వెళ్ళాడు. రోజీ డల్గా గార్డెన్లో కూర్చొని ఎదురుగా ఉన్న మొక్కల వైపే చూస్తూ ఉంటే తరుణ్ తనని వెనక నుంచి మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి, సారీ రోజీ, జస్ట్ చిన్న డిస్టర్బెన్స్ అండ్ హెడేక్ వల్ల నీ మీద అరిచేశాను అంతే అని అన్నాడు.
అవసరం లేదు, నీ సారీ నీ దగ్గరే ఉంచుకో. నేను నీ కంటికి అస్సలు కనిపించను కదా తరుణ్? అర్థమవుతుంది నాకు. అందుకే చీటికి మాటికి నన్ను తిడుతూ అరుస్తూ ఉంటావు. అదే నీ చెల్లెల్ని అయితే నెత్తిన పెట్టుకుంటావు. తను ఏం చేసినా ఏం చెప్పినా ఆహా ఓహో అంటావు. నీ చెల్లెలి పలుకులు చిలక పలుకులు, నావి రాబందు పలుకులు కదా అని నిష్ఠూరంగా మాట్లాడింది. తరుణ్ అసహనంగా, ఇప్పుడు నా చెల్లి గురించి ఎందుకు? నేను నీతోనే ఉన్నాను. మన కోసం నా చెల్లి నన్ను వదిలి వెళ్ళిపోయింది కదా, ఇంకా ఎందుకు దాన్ని పట్టి పీడించుకు తింటావు? ఇదే నాకు నీలో నచ్చనిది రోజీ. ప్రతి దానికి నా చెల్లిని అంటూ అన్నీ దాని మీదకి తోసేస్తూ అనవసరమైన కోపం పెంచుకుంటున్నావు. ఒకసారి రియాలిటీ చూడు, నువ్వు ఏం తప్పు చేస్తున్నావు అన్నది నీకే తెలుస్తుంది అని చెప్పి అప్పుడే డెలివరీ బాయ్ రావటంతో ఫుడ్ తీసుకురావటానికి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.